ఇంట్లో చేసే ఎలాంటి టైప్ ఆఫ్ బిర్యానీస్ అయినా సరే పక్కింటి వరకు గుమగుమలాడాలంటే ఇదొక్క బిర్యానీ మసాలా చాలండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా అద్రిపోతుంది. ముందుగా ప్యాన్లోకి హాఫ్ కప్పు ధనియాలు, ఒక స్పూన్ దాల్చిన చెక్క, ఒక స్పూన్ లవంగాలు, ఐదు మరాఠీ మొగ్గలు, ఐదు అనాస పువ్వులు, అలానే ఐదు బ్లాక్ ఎలాచి, ఆరు గ్రీన్ ఎలాచి, ఒక స్పూన్ మిరియాలు, నాలుగు జాపత్రి కూడా వేసుకోండి. అలానే జాజికాయలో సగం ముక్క కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ఆకుల్ని కూడా కట్ చేసుకొని ఒక నాలుగు వరకు వేసుకొని, నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే నాలుగైదు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోండి.
కొని.
ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కసూరి మెత్తిని కూడా వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఈ బిర్యానీ మసాలా పౌడర్ ఆరు నెలల పాటు వాడుకోవచ్చండి. లేట్ ఎందుకు, మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి.